అలానే మిస్ఎస్ రావు, మంత్రి nara lokesh ఆస్ట్రేలియాలో పర్యటిస్తున్నారు. ఆ సందర్భంగా ఆక్వా రైతులకు అత్యంత శుభవార్త తీసుకొచ్చారు. రష్యా వెళ్ళినా లేదా ఆస్ట్రేలియా వెళ్ళినా, దుబాయ్ వెళ్ళినా, అమెరికా వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కానీ ఆంధ్రప్రదేశ్లో మన రైతుల పరిస్థితి ఏంటి, ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఉద్యోగాలు ఎలా క్రియేట్ చేయాలి, ఇదే ఆలోచిస్తూ ఉంటారు లోకేష్ గారు, తపన పడుతూ ఉంటారు. అందుకే వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి అంశం అయినప్పటికీ కూడా లోకేష్ గారు ఇనిషియేటివ్ తీసుకుని ఆస్ట్రేలియాలో ఇప్పుడు ఆక్వా ఎగుమతుల్ని ఆంధ్రప్రదేశ్ నుంచి అక్కడికి పంపించడానికి ఆయన లైజనింగ్ చేసి అక్కడ ఉండేటువంటి ప్రభుత్వాన్ని ఒప్పించగలిగారు. దీంతో అమెరికా ఏదైతే ఆక్వా మీద ట్యాక్సెస్ని వేసి ఆక్వా రైతులకు నష్టం కలిగించేలా నిర్ణయం తీసుకుందో దానికి చెక్ పెడుతూ ఇప్పుడు ఆస్ట్రేలియాకి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆక్వా అంటే రొయ్య ఎగుమతులని పెంపొందించుకునేటువంటి ప్రయత్నం చేయటంలో సఫలీకృతమయ్యారు లోకేష్ గారు. సో ఇక నుంచి ఆంధ్రప్రదేశ్ రైతులు ఎగుమతులు లేవు రొయ్యలకి అని బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఒకవైపు రష్యాకి, ఇంకొకవైపు ఆస్ట్రేలియాకి ఎగుమతి చేసుకుని అమెరికా పంపిస్తే ఎగుమతుల కంటే కూడా ఆస్ట్రేలియా, రష్యాకి పంపిస్తే ఎక్కువ లాభాలు వచ్చేలాగా ఇప్పుడు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏంటి ఆస్ట్రేలియాలో ఆయన చేసినటువంటి ప్రయత్నం ఏంటి అనేది ఇప్పుడు ఇంటర్నేషనల్గా మనం చూస్తే కనుక న్యూస్, అమెరికా విధించినటువంటి భారీ సుంకాలతో తీవ్రంగా దెబ్బతిన్న ఆంధ్రప్రదేశ్ రొయ్యల పరిశ్రమకు భారీ ఊరట లభించింది. దాదాపు 8 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత భారత రొయ్యల దిగుమతికి ఆస్ట్రేలియా షరతులతో కూడిన అనుమతులు మంజూరు చేసింది. ఈ పరిణామం దేశీయ రొయ్యల ఎగుమతుల్లో 80% వాటా కలిగిన ఏపీ రైతులకు కొత్త ఆశలు రేకెత్తిస్తుంది. టోటల్ రొయ్యల ఎగుమతుల్లో ఆంధ్రప్రదేశ్ రైతులు పండించిన రొయ్యలు 80% ఉంది వాళ్ళ వాటా. అందుకే ఇప్పుడు ఇనిషియేటివ్ తీసుకున్నారు లోకేష్ గారు. తీసుకొని ఆస్ట్రేలియా 8 సంవత్సరాల క్రితం రొయ్యల దిగుమతిని ఆపేసింది ఆస్ట్రేలియా. ఇప్పుడు కొన్ని కొన్ని షరతులతో కూడినటువంటి దిగుమతులకి అనుమతించింది ఆస్ట్రేలియా. ప్రస్తుతం ఆస్ట్రేలియాలో 7 రోజుల పర్యటనలో ఉన్న ఆంధ్రప్రదేశ్ IT electronics మంత్రి నారా లోకేష్ గారు ఈ శుభవార్తను స్వయంగా ట్వీట్ చేశారు. ఆయన ట్వీట్ చేసి శుభవార్తను పంచుకున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలతోటి. భారత సముద్ర ఉత్పత్తుల ఎగుమతులకు ఎప్పటి నుంచో అడ్డంకిగా ఉన్న సమస్యకు పరిష్కారం లభించింది. వైట్ స్పాట్ వైరస్ కారణంగా ఆస్ట్రేలియా విధించిన పరిమితులు తొలగిపోయాయి. గతంలో వైట్ స్పాట్ ఉంది, ఎక్కువగా వైట్ స్పాట్ వస్తుంది ఈ రొయ్యల మీద, అందుకనే ఆపేశారు. అప్పుడు మళ్ళా దీన్ని రీవర్క్ చేశారు. వైట్ స్పాట్ కారణంగా ఆస్ట్రేలియా విధించిన పరిమితులు తొలగిపోయాయి. భారత రొయ్యలకు తొలి దిగుమతి అనుమతి లభించింది. ఇది ఈ రంగంలో ఒక పెద్ద ముందడుగని లోకేష్ ట్వీట్ చేశారు.
ఇక్కడ 2017 జనవరిలో కొన్ని రొయ్యల సరుకుల్లో వైట్ స్పాట్ వైరస్ గుర్తించడంతో ఆస్ట్రేలియా ప్రభుత్వం భారత్ నుంచి పొట్టు తీయనేటువంటి రొయ్యల దిగుమతులపై నిషేధం విధించింది. 8 సంవత్సరాల క్రితం నిషేధం విధించింది. ఆ నిషేధాన్ని ఇప్పుడు తొలగింప చేసేలాగా లోకేష్ ప్రయత్నించి సక్సెస్ అయ్యారు ఆయన. అప్పటి నుంచి భారత ఎగుమతిదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనికి తోడు ఇటీవల ట్రంప్ హయాంలో అమెరికా ప్రభుత్వం భారత రొయ్యలపైన 59.72% వరకు సుంకాలు విధించడంతో ఏపీ రైతులు తీవ్రంగా నష్టపోయారు. గతంలో ఏపీ నుంచి 70% రొయ్యలు అమెరికాకే ఎగుమతి అయ్యేవి. ఈ నేపథ్యంలో ఆస్ట్రేలియా మార్కెట్ తిరిగి తెరుచుకోవడం కీలకంగా మారింది. సో మొన్న రష్యా, నేడు ఆస్ట్రేలియా మార్కెట్లో ప్రవేశం సాధించడం రాష్ట్ర ఆక్వా రంగానికి మైలురాయిగా నిలిచింది. మొన్న రష్యా, నేడు ఆస్ట్రేలియా మార్కెట్లో ప్రవేశం సాధించడం రాష్ట్ర ఆక్వా రంగానికి మైలురాయిగా నిలిచిందని మాజీ శాసన మండలి సభ్యులు, సీఎం కార్యక్రమాల సమన్వయకర్త మంతెన సత్యనారాయణరాజు అన్నారు. ఆయన మాట్లాడుతూ రొయ్యల సాగు చేసిన రైతు మీసం తిప్పేలా చేసిన యువనేత నారా లోకేష్. ఒకవైపు యువత, మరోవైపు రైతుల సంక్షేమ లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తున్న విషయం మంత్రి nara lokesh australia పర్యటన ద్వారా మరోసారి స్పష్టమైంది. ఆక్వా రైతుల ఎగుమతులు లేక నష్టపోతున్న సమస్యను అధిగమించేందుకు ఆయన చేసినటువంటి కృషి అభినందనీయం. ఆక్వా రైతుల పట్ల మంత్రి లోకేష్ నిబద్ధత, దూరదృష్టి వల్లే ఆంధ్రప్రదేశ్ ఆక్వా రైతులకు అంతర్జాతీయ మార్కెట్లో కొత్త అధ్యాయం ప్రారంభమైంది. ఆస్ట్రేలియా మార్కెట్లో ప్రవేశం సాధించడం రాష్ట్ర ఆక్వా రంగానికి మైలురాయిగా నిలిచింది. అమెరికా భారీ సుంకాలు, అనేక అడ్డంకుల మధ్య కూడా రెండు దేశాల ప్రభుత్వాల మధ్య సఖ్యత సాధించి ఆక్వా రైతులకు కొత్త జీవం పోయడం ప్రశంసనీయం. ఇది భారతదేశానికి గర్వకారణం. ప్రభుత్వ చర్యలతో ఏపీ ఆక్వా రంగం ప్రపంచ చిత్రపటంలో మరింత బలంగా నిలుస్తుంది. కూటమి ప్రభుత్వం ఆక్వా రైతు సంక్షేమం కోసం కట్టుబడి ఉంది. ఆక్వా రైతులు ఆర్థికంగా బలంగా ఎదిగేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది. నేడు యువనేత చొరవతో అమెరికా సుంకాల కారణంగా ఆర్థికంగా కుదేలైన ఆక్వా రంగం, ఆక్వా రైతులకు ఆస్ట్రేలియా తీసుకున్న ఈ నిర్ణయం ఊరటనిచ్చిందని తెలిపారు. ఎవరు? సత్యనారాయణరాజు. అయితే ఈ అనుమతులు కొన్ని కఠినమైన షరతులకు లోబడి ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. ఆస్ట్రేలియా కొన్ని షరతులతో ఒక కన్సైన్మెంట్కు అనుమతించింది. వ్యాధి రహిత జోన్లలో సేంద్రియ పద్ధతిలో పెంచిన రొయ్యలను మాత్రమే దిగుమతి చేసుకోవాలనేది కొత్త నిబంధన. రొయ్యలను డీవెయిన్ చేసి ఫ్రోజన్ స్థితిలో పంపాలని పాత షరతులు కూడా ఉన్నాయి అని ఆక్లాండ్కు చెందిన హాస్పర్ బ్రాండ్ ల్యాబ్స్ ప్రతినిధి దిలీప్ మద్దూరి వివరించారు. ఈ తాజా పరిణామం అమెరికా మార్కెట్లో సవాళ్లను ఎదుర్కొంటున్న ఏపీ రైతులకు కొత్త అవకాశాలు అందిస్తుందని పరిశ్రమ వర్గాలు చెబుతున్నాయి. ఇది పరిస్థితి. సో కాబట్టి ఎంతో కొంత ఉపశమనం, కొన్ని కండిషన్స్ మధ్య అయినా సరే 8 ఏళ్ల క్రితం నిషేధం విధించినటువంటి ఆస్ట్రేలియా ఇప్పుడు మళ్ళా దిగుమతులు చేసుకోవడానికి అంగీకరించింది. ఇది ఆస్ట్రేలియాలో నారా లోకేష్ గారు పర్యటిస్తున్నటువంటి సందర్భంగా జరిగినటువంటి శుభ పరిణామం. సో ఆస్ట్రేలియా నుంచి, ఆస్ట్రేలియా దేశం నుంచి ఇప్పుడు దిగుమతి అనుమతులు రావడంతో కొంత ఆక్వా రైతులు ఊపిరి పీల్చుకునే పరిస్థితి అయితే ఏర్పడింది. డెఫినెట్గా సరే లాభాలు ఉంటాయా లేదంటే సేంద్రియ ఎరువులతోటి పెంచి ఎగుమతి చేసేటువంటి రొయ్యలకి అక్కడ దిగుమతి ఉంటుందని చెప్పి చెప్తున్నారు కండిషన్. కానీ మన ఆక్వా రైతులు ఎక్కువగా సేంద్రియ ఎరువులు కాకుండా రొయ్యలను పెంచుతూ ఉంటారు. వీలునంత త్వరగా రొయ్యల్ని పెంచాలి అనేటువంటి ఉద్దేశంతో రకరకాలుగా మందులు వాడుతూ ఉంటారు. సో కేవలం సేంద్రియ ఎరువులతోటి, సేంద్రియ పదార్థాలతోటి పెంచినటువంటి రొయ్యలకు మాత్రమే ఆస్ట్రేలియాలో అనుమతి ఉంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతులు కనుక సేంద్రియ పదార్థాలతోటి రొయ్యలను కనుక పెంచితే ఖచ్చితంగా ఆస్ట్రేలియా దిగుమతి చేసుకుంటుంది. ఇప్పటికే రష్యా ఆక్వాని, ఆంధ్రప్రదేశ్ ఆక్వాని లేదా భారతదేశ ఆక్వాని, భారతదేశ రొయ్యలను దిగుమతి చేసుకునేందుకు అనుమతించింది రష్యా. ఇప్పుడు ఆస్ట్రేలియా కూడా అనుమతించింది కొన్ని ఆంక్షల నడుమ. దీంతో అమెరికా ఏదైతే ఆంక్షలు పెట్టిందో వాటిని అధిగమించి, అమెరికా విధించినటువంటి సుంకాలను కూడా అధిగమించి రైతులకు లాభం జరిగేలా ఈ రెండు దేశాలు దిగుమతికి అనుమతించాయి. దీని వెనుక మంత్రి nara lokesh కృషి ఉంది. ఆయన ఆస్ట్రేలియా వెళ్ళారు, ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్నారు. ఇప్పుడు 24వ తారీఖు వరకు కూడా ఆస్ట్రేలియా పర్యటనలో ఉంటారు ఆయన. సో ఆస్ట్రేలియా పర్యటనలో ఆయన సాధించినటువంటి ఒక గొప్ప విజయంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ లీడర్లు చెప్తూ ఉన్నారు. ఇక నుంచి ఆక్వా raitu రొయ్య మీసంలాగా మీసం తిప్పి బతకచ్చు అనేటువంటి ఒక అభయాన్ని, అభయహస్తాన్ని, హామీని ఇస్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ లీడర్లు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూడా. వాస్తవంగా కోస్తా తీరం అంతా కూడా ఆక్వా కల్చర్ బాగా విస్తరించింది. అక్కడ రొయ్యల సాగు పెద్ద ఎత్తున చేస్తూ ఉంటారు. దాని మీద చాలా కాలంగా ఆధారపడినటువంటి కుటుంబాలు ఉన్నాయి, కూలీలు కూడా ఉన్నారు. ఇప్పుడు అమెరికా సడన్ గా తీసుకున్నటువంటి నిర్ణయం, ట్యాక్స్ ఎక్కువగా వేసేటువంటి నిర్ణయం తీసుకున్న కారణంగా దిగుమతుల మీద ఆక్వా రంగం భారీగా నష్టపోయింది. ఇప్పుడు కొంత ఉపశమనం అయితే కలుగుతుంది. బట్ ఆస్ట్రేలియా పెట్టేటువంటి నిబంధనలు, అక్కడ ఉండేటువంటి ల్యాబ్స్ అనుగుణంగా ఉండేటువంటి ప్రమాణాలు ఉండేలాగా రొయ్యలు పెంచాలి మన రైతులు. మరి ఆ స్థాయిలో పెంచగలరా? ఆస్ట్రేలియా దిగుమతులకు అనుమతించడం శుభపరిణామేనా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.